హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఇండివిజువల్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. న్యూ బిల్డింగ్ అండి, ready to move house, west ఫేసింగ్లో ఉండే బిల్డింగ్, నూట పదిహేడు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అనమాట. ఎంట్రన్స్ ఎలివేషన్ అంతా కూడా మనకి చాలా చాలా బాగుంది. సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం, కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. ఇదంతా కూడా హాల్ స్పేస్ అనమాట. హాల్ని అదేవిధంగా డైనింగ్ స్పేస్ని మనకి వుడ్ వర్క్ తోటి పార్టిషన్ చేశారు. లోపల గుమ్మాలు అనేవి గ్రానైట్ ఫ్రేమింగ్ గుమ్మాలు అయితే వచ్చాయండి. లోపల మనకి ఫ్లష్ డోర్స్ అయితే ఇచ్చారు. సో లోపల ఇక్కడ మనం మాస్టర్ బెడ్రూమ్ అనమాట అయింది. ఇందులో మనకి కబోర్డ్స్ వర్క్ అయితే చేసలేదు కానీ సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. అదేవిధంగా విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్. అదేవిధంగా బాత్రూమ్స్కి మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు, యూపీవీసీ డోర్స్ ఇచ్చారు. సీలింగ్ వర్క్ అంతా కూడా చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్కేర్గా కంప్లీట్గా చేసి ఉన్నాయండి. So ready to move house అనమాట. చాలా చాలా బాగుందండి. మీరు ఓన్గా దగ్గరుండి కట్టించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉందండి. సో ఇక్కడ మనకి ఇదంతా కూడా డైనింగ్ స్పేస్. డైనింగ్లో కూడా మంచి సీలింగ్ డిజైన్, మంచి కలర్ఫుల్ పెయింటింగ్, చాలా చాలా బాగుందండి హౌస్ అయితే కనుక. మీరు ఖచ్చితంగా లైవ్లో చూస్తే ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుంది. సో అదేవిధంగా చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా బాగా వచ్చింది. కిచెన్ స్పేస్ కూడా బాగా ఇచ్చారండి. సో ఇక్కడ గ్యాస్ కట్ కానీ, షింక్ కానీ, అదేవిధంగా అటక వర్క్ కానీ, అదేవిధంగా సిమెంట్ ట్రాక్స్ కానీ కంప్లీట్గా చేస్తుందండి. మన విజయవాడ సిటీ నుంచి సుమారుగా పన్నెండు కిలోమీటర్ల దూరంలో కొండపల్లి మెయిన్ సెంటర్కి చాలా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. సో మొత్తం నూట పదిహేడు గజాల వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అనమాట. ఇంటి ముందు రోడ్డు ముప్పై అడుగుల రోడ్డు అండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి కేవలం ఇరవై ఎనిమిది లక్షల యాభై వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి బ్యాంక్ ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో మనకి స్టెప్స్ కూడా ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఆగ్నేయ వైపు పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే ఇచ్చారండి. స్టీల్ రైలింగ్ పైపు, అదేవిధంగా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. ఇదంతా కూడా వాష్ ఏరియా స్పేసు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. వాస్తుపరంగా కూడా ఇంటి చుట్టూ కూడా మనకి సొంత అయితే వదిలేరండి. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి చాలా మంచి ఆఫర్ సేల్గా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ప్రాపర్టీ ఆల్రెడీ ఫిజికల్ పొజిషన్ కూడా తీసుకుని ఉన్నారు కాబట్టి మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఈ ప్రాపర్టీ వాల్యూ అంటే మనకి ఆక్షన్లో ఎక్కడైతే క్లోజ్ అవుతుందో ఆ వాల్యూకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు లోన్ అయితే వస్తుందండి. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మెయిన్ రోడ్స్కి జస్ట్ ఒక వన్ ఫిఫ్టీ మీటర్ డిస్టెన్స్లో అయితే ఉందండి. అంటే కొండపల్లి మన ఏదైతే ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి కొండపల్లి వెళ్ళే మెయిన్ రోడ్ ఉందో ఈ రోడ్ నుంచి జస్ట్ వన్ ఫిఫ్టీ మీటర్ లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. రెసిడెన్షియల్ జోన్లో ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన హౌస్ కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ అనేది మీకు యూజ్ అవుతుంది అనుకుంటాను. నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది, అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా తగ్గించారు. ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. మీరు మీ ఫ్రె మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.